ఒకానొకప్పుడు దేవగిరి అనబడేటువంటి పట్టణంలో సుధర్ముడు అనేటువంటి గొప్ప శివభక్తుడు, త్రికాల సంధ్యావందనం అలవాటైన వాడు, నిరంతరం శివపార్థివేశార్చనకు అలవాటు పడినటువంటి మనసున్నవాడు, భగవంతుని యందు మనసు రమించడం చేత తనకి ఇది ఉన్నదని కానీ తనకు ఇది లేదని కానీ ఎన్నడూ కూడా బాధను అనుభవించేవాడు కాదు. తనకి ఒకటి లేకపోవడం కూడా ఈశ్వర అనుగ్రహమే అనుకోగలిగినటువంటి సంపన్నత కలిగిన హృదయం ఉన్నవాడు. ఇది చాలా కష్టమండి అందరికీ కూడా. ఈశ్వరుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడు ఈ లోకంలో. కానీ ఈ లోకం ఏమంటుందంటే ఇది మనకు లేదని అంటారు. ఈశ్వరుడు మమ్మల్ని ఉద్ధరించడానికే మాకు అది ఇచ్చి ఉండకపోవచ్చు అంటారు వీళ్ళు. అది వాళ్ళ భక్తి. వాళ్ళ భక్తి నీకేం తెలుసు? వాళ్ళని ఏదో ఒకటి అని నువ్వు పాపం మూట కట్టుకుంటున్నావు. కాబట్టి ఇప్పుడు అటువంటి భక్తుడు ఒకడు ఉన్నాడు. ఆయనకి సుదేహి అని ఒక భార్య ఉన్నది. ఆమె మహాసౌశీల్యవతి. భర్తను నిరంతరము ధర్మమునందు అనువర్తించేటువంటి స్వభావము కలిగినటువంటి తల్లి. చాలా కాలం ఇలా ఉంటుండగా వీళ్ళిద్దరికీ బిడ్డలు కలగలేదు. బిడ్డలు కలగకపోతే ఈ భార్య వెళ్ళి భర్త దగ్గర బాధపడింది. మన తర్వాత వంశం నిలబడటానికి, పూజా మందిరంలో పూజ చేయటానికి, ఇంట్లో ఉన్న పదార్థం ప్రేమతో అమ్మా అని పిలిచి తినడానికి బిడ్డలు లేరు. ఇది ఈ తల్లితనం లేకపోవటం నాకు చాలా బాధగా ఉంది. ఇందుచేత మనకు బిడ్డలు లేనటువంటి లోటు ఎలా పూడుతుంది అని భర్త దగ్గరకు వెళ్ళి ఏడ్చింది. అప్పుడు ఆయన ఏమనాలి? నిజమే, ఈ లోటు ఎలా పూడుతుంది, మనకు బిడ్డలు కలగట్లేదు అనాలి. కానీ ఆయన ఎంత గొప్ప మాట అన్నాడో తెలుసా? భార్యతో ధీరుడుగాన ధీరత్వం అంటే ధ్యానం అనుభవించేటువంటి స్వభావం, అటువంటి బుద్ధ ఉన్నవాడు. కాబట్టి ధీరుడుగాన తత్పతి మందింగన కెట్టి విచారం, మహోదారతతో ఇటు ఉన్నడు తన్విరో వందూరు అనేలా ఇటు లేవో వారి నెవ్వాడ ఉదురిలా బంధువులెవ్వరు, తల్లిదండ్రులెవ్వరు, పుత్రులెవ్వరు, స్వార్థపరంబు జగంబు సర్వం ఏటేని వెర్రి వెర్రిదానా, ఎవరికి ఎవరు తల్లిదండ్రులు, ఎవరు ఎవరికి బిడ్డలు, ఎవరి స్వార్థం వాళ్ళది. కలిసినవి విడిపోతుంటాయి. పట్టు విడిపోయి ఈ లోకము కొన్నటువంటి స్వభావం ఎలా పట్టుకుంటుంది? అలా విడిపోతుంది. విడిపోయిన వస్తువుని పట్టుకున్నాను పట్టుకున్నాను, నువ్వు లేకపోతే నేను ఉండలేనన్నవాడు 11 రోజుల్లో మర్చిపోతున్నాడు. మర్చిపోయేవాడు సంతోషంగా తిరిగేస్తున్నాడు. వాడికి మళ్ళీ నేను నువ్వు లేకపోతే నేను ఉండగలనా అని చెప్పిన వాడు, అలాంటి వాడు ఎవడున్నాడో వాడు సంవత్సరం తర్వాత ఎవరూ లేకపోతే ఉండలేనన్నవాడు వాళ్ళు తిరిగి గుర్తు చేయడానికి ఇంటి పురోహితుడొచ్చి గుర్తు చేస్తే తప్ప తద్దినం పెట్టని వాడయ్యా ఉన్నాడు వాడు. ఈ లోకంలో అందరూ స్వార్థపరులే. నాకు నువ్వు కావాలి, నీతో నేను లేకపోతే నేను బ్రతకలేను అన్నవాడు తీరా చచ్చిపోయిన 11 రోజుల వరకే గుర్తుంటారు. తర్వాత సంవత్సరానికి ఒక్కసారి శ్రాద్ధం పెట్టడానికి కూడా గుర్తుండరు. ఎవరో మన ఇంటి పురోహితుడు వచ్చి చెప్పాలి, పలానా సంవత్సరం అయింది మీ వాళ్ళకి శ్రాద్ధం పెట్టాలి అని చెప్తేనే గాని వాళ్ళు మనకు గుర్తుండరు. అటువంటి బిడ్డల కోసం దేనికోసం నీకు ఈ అలజడి? నువ్వు ఈ సంబంధాన్ని ఈశ్వరు యందు పెట్టు, నువ్వు తరిస్తావు, నేను తరిస్తాను. అవన్నీ ప్రతిబంధకాలు. తరించడానికి ఏమో తొందర తొందరగా మనం లాగేయడానికి, ఏ అడ్డు లేకుండా చేసేయడానికి, తొందరగా తన వైపు ఈడ్చి పారేయడానికి ఈశ్వరుడు అసలు సంతానం లేకుండా చేశాడేమో. లేవు లేవు అంతా విందుకు ఏదీ మనకి ఇవ్వడానికి లేకుండా చేశాడు ఈశ్వరుడు. మనసు పెట్టాడు అంటే పాపం ఆవిడ సర్దుకుంది మనసు. కానీ లోకం అనేటువంటి ఒక వస్తువు ఉంది కాబట్టి దీనికి అనవలసిన మాట అనరాని మాట అన్నది తెలియదు. ఇతరుల్ని బాధించి బతకడం కలియుగంలో లక్షణం. ఎందుకని చిత్తవృత్తులు రాక్షసులై ఉన్నారు. ఇంత మాట అనడమా? ఆ మాట ఎంత ప్రమాదానికి ఎంత బాధపడతారని కూడా ఆలోచించకుండా మాట్లాడతారు. కాబట్టి ఒకసారి పొరుగింటికి ఏదో పేరంటం జరుగుతుంది. ఆ పేరంటంలో ఏదో ఒక వాగులాట వచ్చింది. స్త్రీల మధ్య వాదులాట వస్తే ఈ సుదేహి తనకు తెలిసినటువంటి ఒక మంచి మాట చెప్పింది. ఇలా చేయకూడదు అని అన్నదో లేదో పక్కన ఒక ఆవిడ కోపంతో చెప్పడానికి నీకు ఉన్న యోగ్యత ఏమిటి అని చెప్పడానికి ఈవిడిని ఒక అనరాని మాట అనేసింది. దుడ్డు కలుగు నీవు, గొడ్డు దానవు నీవు, తినుటకు ఎవరిని దిక్కులేరు, బిడ్డలు ఉన్నదాన్న పేరు నీ కానయ్యా, ఉదే కళ్ళ క్రిండు లగుచు తపస్సుకుని. ఏంటి నువ్వు మాట్లాడేది? నీవి గుడ్రాలివి, ఎంత ఉంటే ఏంటి, నీకు ఎంత దుడ్డు కలిగితే ఏంటి, నీ తర్వాత తినడానికి ఎవరు ఉన్నారు? రాజులు పట్టుకెళతారు. నీ తర్వాత తినడానికి ఎవరు ఉన్నారు? రాజులు పట్టుకెళ్తారేమో. తినడానికి పిల్లలు ఉన్నారా? మేము వండితే అమ్మా అని తినడానికి పిల్లలు ఉన్నారు. నీకు ఎవరున్నారు? నీకు ఎక్కడి నుంచి వచ్చింది సౌభాగ్యం? నీకు పిల్లలు పుట్టరు. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నీకు అమ్మ అనే మాట రాదు. నిజంగా అదొక్కటి ఆ మాట అనేసరికి ఆ తల్లి ఎంతో బాధపడింది. ఆ తల్లి ఎంత బాధపడుతుందో అని కూడా వాళ్ళు ఆడవారేయండి కూడా ఆలోచించలేదు. దీన్ని ఆమె ఎంత దుఃఖంతో అనుభవించిందంటే మాటలతో చెప్పలేము అనమాట. ఆమె ఆ మాటలు అనేసరికి ఆమె నిర్ధారించుకొని వెంటనే ఇదంతా తన భర్తకు వచ్చి చెబుతుంది. తన భర్తతో ఆవిడ ఇలా అంటుంది. భర్త దగ్గరికి వెళ్ళేసరికి నాకు బిడ్డలు పుట్టరా, నాకు అమ్మ అనే మాట పిలిపించుకునే భాగ్యం లేదా అని అడిగితే ఆయన అన్నాడు, నీవు బిడ్డలు పుట్టరా, నాకు బిడ్డలు పుట్టరా అని ఎంత చెప్పినా నీ మనసు ఈశ్వరుడు యందు చేర్చుకోలేకపోతున్నావు. మళ్ళీ మళ్ళీ అటువైపు ఎందుకు వెళుతున్నావు?
ఎందుకు అంత దుఃఖం? దానివల్ల నీకు ఏమి కలుగుతుందని? నీకు బిడ్డలు కలుగుతారో కలగరో, నేను దోషము నీదో లేకపోతే దోషము నాదో ఒకవేళ మనకు తెలియదు. కాబట్టి మనం ఈశ్వర బిడ్డలం. నీ దోషం వలనే కలగకుండా ఉంటున్నారో తేల్చడానికి ఒక పరీక్ష పెడతాను, ఈశ్వరుణ్ణి అడుగుదాం అని ఆవిడికి చెప్పకుండా ఆయన ఒక పరీక్ష పెట్టాడు. 2 పూలదండలు తెచ్చి భగవంతుడి యొక్క పాదముల దగ్గర పెట్టాడు. 2 విరుద్ధ దండలు. శివుని దండల నుంచి కోమలాంగి పడతి ఒకటి తీయమని, నా ఇష్ట కుసుమము బాసి ఈ వలి పుష్పం కొనిన పెదవి విరిచే కోవిందు 2 పువ్వులు పెట్టేసిన శివుడికి ఒక విజ్ఞాపన చేశాడు. ఒకవేళ నాయందు బిడ్డలు పుట్టడానికి దోషం ఉండి ఉంటే, లేదంటే మా దంపతుల మధ్య సంతానము కలగడం లేదా, ఇద్దరికీ అమ్మ అని నాన్న అని అనిపించుకోవటం సాధ్యం కాకపోతే ఈ దండ ముట్టుకోండి. ఒకవేళ మాకు అలా అనిపించుకునే అదృష్టం రాసిపెట్టి ఉంటే ఈవిడ ఈ దండ ముట్టుకోండి అని ఈశ్వర అని చెప్పి సంకల్పం చేశాడు. మాకు సంతానం ఇద్దామనుకుంటున్నావో అనగా ఆ ఇద్దరూ కలిపి ఇవ్వాలనుకుంటున్నారో అని చెప్పి 2 దండలు పట్టి, నువ్వు ఇక నన్ను ఎన్నడూ నాకు బిడ్డలు పలకరాని అనరాదు, ఇది ఈశ్వర శాసనం, ముట్టుకో అన్నాడు. ఆయన ఏ దండ ముట్టుకుంటే పిల్లలు పుడతాననేది సంకల్పం చేశాడు. అది విడిచిపెట్టి రెండవ దండని ఆయన అన్నాడు. పెదవి విరిచే కోవిదు కాబట్టి మన ఇద్దరికీ సంతానం కలగరు. ఇక నువ్వు ఈ ప్రశ్నలు వేయవద్దు, నువ్వు చక్కగా సంతోషంగా ఈశ్వర్యందు మనసు పెట్టు అని అన్నాడు. అలా అనేసరికి ఆమె తట్టుకోలేకపోయింది. నాకు కొడుకు పుట్టకపోయినా నాకు బాధ లేదు, నేను అమ్మ అని పిలిపించుకోవడానికి మీరు ఇంకో పెళ్లి చేసుకోవాలి, ఆమె వలన సంతానం కలుగుతారు కదా, కలిగినప్పుడు నన్ను ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ అమ్మ అని పిలిస్తే నాకు చాలు, కాబట్టి మీరు పెళ్లి చేసుకోండి అంటే ఆయన అన్నాడు, ఇది చెప్పినంత తేలిక కాదు, ఇది ఒకనాడు నీ యందు పెనుభూతమై కూర్చుంటుంది. ఏమవుతుందో తెలుసా? పెళ్ళి ఆడేనే అనుకో, నాకు సంతానం అక్కర్లేదు, ఈశ్వరుడు ఉన్నాడు చాలు. ఇప్పుడు ఇలాంటివి నిజంగా రేపు నేను ఒక వేరొక స్త్రీని వివాహం చేసుకుని ఆమె వలన నాకు బిడ్డలు కలిగితే నీ యందు అసూయ ప్రబలుతుంది, పెద్ద గొడవలు అవుతాయి, మనశ్శాంతి పోతుంది. శాంతి లేని చోట ఈశ్వరోపసానం ఉండదు, కాబట్టి నేను పెళ్లి చేసుకోను అన్నాడు. ఆవిడ చచ్చిపోతానన్నంత ఘటాస్యాం చేస్తుంది, నువ్వు చేసుకుని తీరాల్సిందే అన్న ఆవిడ మాటకు కాదనలేక ఆవిడ చెల్లెల్నిచ్చి వివాహం చేసుకున్నాడు. ఆ చెల్లెల్ని వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు గుస్మా. గుస్మా అనబోయేటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. సంతోషంగా కాలం గడుస్తుంది. ఆవిడికి ఒక లక్షణం ఉంది, ఏది ఇంట్లో జరిగినా ముందు అక్కగారికే చెప్పేది. భర్త కూడా పెద్ద భార్యని గౌరవించి మసులుతున్నాడు. ఆవిడ రోజు ప్రతిరోజు కూడా 101 పార్థివ లింగములకు అర్చన చేసేది. అర్చన చేసి పూజ అయిపోయిన తర్వాత 101 శివలింగాలకి తీసి సరోవరంలో కలుపుతూ ఉండేది.
ఇలా ఆవిడ 3 సంవత్సరంలో 101 శివలింగాల్ని ఆరాధన చేసి ఇప్పుడు ఆవిడ చేసిన శివపూజ వలన ఆయనకు కూడా నాన్న అని పిలిపించుకునే అదృష్టం వచ్చింది. వచ్చి ఒక చిత్రం జరిగింది. అంటే 101 శివలింగ అంటే 30 రోజులు పూర్తి చేస్తే 30 రోజులు పూజ చేయటానికి ఒక స్త్రీకి అధికారం ఉండదు. కాబట్టి కొద్ది రోజులు తగ్గుతాయి. తగ్గితే ఓ దగ్గర దగ్గర తగ్గినా ఒక 3000 దగ్గరలో అవుతాయి. 3 ఏళ్ళు పూర్తి చేస్తే అంటూ 36 మామూలుగా అయితే 1,09,080 శివలింగాలు పూర్తి చేయాలి. అంటే దగ్గర దగ్గరగా 1,00,000 పూర్తవగానే గర్భాన్ని ధరించింది. అంటే అంత పాపం ఎంత అర్చనతో పూర్తయిందన్నమాట. ఇప్పుడు ఈ 3 సంవత్సరముల తర్వాత గర్భం ధరించి పండులాంటి మగపిల్లాన్ని కన్నది. ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటున్నారు. ఆ పిల్లవాడితో అమ్మా అని పిలిపించుకున్నారు. సుదేహి కూడా ఆవిడని సుదేహిని కూడా అమ్మ అనే సంతోషంగా పిలిచేవాడు. అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు. నా పిల్లవాడు పెద్దవాడు అవుతున్నాడు, ఈయన కొడుకు కూడా పుట్టేశాడు, ఇంకా భగవంతుడు ఎందు మనసు పెట్టేసుకున్నాడు ఆ మనిషి. నాకు బిడ్డని ఇచ్చిన వాడెవడో వాణ్ణి ఆ బిడ్డని కూడా రక్షిస్తాడు అని చెప్పి ఆ సుదేహి భర్త అంటున్నాడు. కొడుకు కూడా పుట్టాడు. ఇంక ఏమిటి, మెల్లిగా మనసు ఈశ్వరుడు యందే చేర్చాలని రోజు 101 శివలింగాన్ని ఆరాధన చేయటం అలాగే చేస్తూ ఇలా కొన్నాళ్ళు జరిగిపోతే పిల్లలకి యుక్త వయసు వచ్చేసింది. వివాహానికి వాడికి ఒక సంబంధం చూశారు. మంచి ఐశ్వర్యవంతులైన బ్రాహ్మణుల యొక్క సంబంధం కుదిరింది. ఈ పిల్లాడిని వివాహం చేశారు. మంచి కోడలు ఇంటికి వచ్చింది. ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది వచ్చింది. వీళ్ళైతే ఈవన్ని గౌరవంగా చూశారు. ఎవరిని? సుదేహిని. కానీ వీళ్ళ వియ్యాల వారు ఉన్నారే, వారు సహజంగా ఎవరిని ఎక్కువ గౌరవిస్తారు? ఆ పిల్లవాడి యొక్క సొంత తల్లి అంటే కన్న తల్లి ఎవరో ఆవిడకి పెద్దపీట వేశారు. వియ్యపు వారాలింట గూస్మనెంత వేడుక చూడండి. కొయ్యతనంలో నువ్వొక గయ్యాలి, సుదేహి ఎండుగా తప్పించాం. మా వియ్యపురలు లోని గౌరవం ఇచ్చి ఎంతో ప్రేమగా చూసి అన్నింటికీ మా వియ్యపురాలనే పిలిచేవారు. ఆ వియ్యపురాలకు కూడా పిలిచేవారు. ఎంతైనా నేను వియ్యపురాలని కాను, కన్నతల్లి కాబట్టే పిలిచారు. కానీ వియ్యపురాలని చూసారా, నేను కాలేకపోతున్నానే అనే బాధ ఈమెకు ఎక్కువైపోయింది. అసూయ ప్రబలడానికి హేతువయింది. ఇంత కష్టపడి ఒక కొడుకు కోడలు ఒక పాన్పునందు క్షీణించి ఉన్నారు. ఒకరోజు క్షీణించి ఉండగా ఈవిడ అసూయ రోజు రోజుకి రోజు రోజుకి పెరిగింది. నా చెల్లెలైనటువంటి గూష్మకి ఇంత గొప్పగా ఆదరణ కలగడానికి కారణం ఏమిటి?
శివ పూజ అని గుర్తించలేకపోయింది. ఆవిడనుకుంది, ఒక కొడుకు ఉండటమే, ఆ కొడుకే లేకపోతే ఇంత ఆనందంతో ఉన్నటువంటి చెల్లెలు కళ్ళ వెంట నీటిదారులు కారుతుండగా గుండెలు బాదుకుని ఏడుస్తుంటే తప్ప నా అగ్నిహోత్రం చల్లారదు అని ఒక రాత్రి వేళ భార్యతో కలిసి నిద్రపోతున్నటువంటి ఆ పిల్లవాడి గదిలోకి వెళ్ళి ఒక కత్తితో పిల్లవాడిని పొడిచి చంపేసి పిల్లవాడి శరీరాన్ని కోసి ముక్కలు ముక్కలుగా ఇవన్నీ కలిపి మూట కట్టింది. అంటే ఎంత ఉద్రేకంతో ఉందో ఆలోచించండి. ఆ మూట కట్టి తీసుకువెళ్ళి శివార్చన చేసి నీటిలో కలుపుతుంది. దీని బతుకు బయటికి రావడానికి తీసుకెళ్ళి ఆ శివలింగాన్ని కలిపే చోట నీళ్ళలో ఈ శరీరం ముక్కలు అందులో వదిలేసింది. తెల్లవారింది. పాపం ఆ పిల్ల ఇంకా చిన్నపిల్ల. కోడలు నిజంగా 12 ఏళ్ళు 13 ఏళ్ల వయసు పిల్లకి పెళ్లి చేసినా కూడా వాళ్ళకి తొందరగా నిద్ర లేవలేరు, అంత చిన్న వయసు కదా. ఈవిడేమో 101 శివలింగాలకి అర్చన చేస్తుంది. ఆ పిల్ల నిద్ర లేచి చూసింది. తన ఒంటి మీద పక్క మీద నెత్తురు అట్టలట్టలుగా కట్టేసింది. తన భర్త శరీరంలో కొన్ని భాగాలు ఆ యొక్క మొక్కలు మంచం మీద పడ్డాయి. ఆవిడ చూసి గొల్లు గొల్లు మనుకుంటూ ఏడుస్తుంది. కోడలు సుదేహి గబగబా లోపలికి వెళ్ళి చూసి అయ్యో కొడుకు పోయాడమ్మా అని ఏడుస్తూ ఈ గూష్మాండం చూస్తుంది. ఈ గూష్మ శివార్చన చేస్తుంది. ఆవిడంది, ఎవడు ఆ బిడ్డలని ఇచ్చాడో వాడే ఆ బిడ్డలను రక్షకుడు. వాడిని ఆయన రక్షిస్తాడు. వాడు ఎక్కడున్నా రక్షింపబడతాడు. వాడిని కోసినా కాల్చి చంపినా వాడు బ్రతికి తీరుతాడు. వాడు రక్షిస్తుండగా నేను వీడి పూజ ఎందుకు ఆపాలి? నేను వీడిని నమ్మి ఈ పూజ చేస్తానని 101 శివలింగాలకి పూజ చేసి 101 శివలింగాన్ని ఆ పార్థివలింగాన్ని తీసి నూతిలో వేద్దామని వెళ్ళింది. నూతిలో వేద్దామని వెళ్ళి శివలింగాన్ని వేసి చూసేటప్పటికీ కొడుకు శరీర భాగాలు నీటి మీద తేలుతూ కనపడ్డాయి. చిత్రమేమిటో తెలుసా అండి, ఆవిడ ఏమీ అనలేదు. చాలామంది దీన్ని మార్చి రాశారు మూలాల్లో, కానీ ఆవిడ మనసులో ఏ అక్కసు కనబడలేదు. ఒకవేళ ఒక చెట్టు నీళ్లు పోస్తే తాను ఒక మొగ్గగా వేసింది. ఆ చెట్టే దాన్ని పువ్వు చేసింది. ఆ చెట్టే మరునాడు ఉదయం తన పాదాల దగ్గర పువ్వు పెట్టేసి తుడుము నుంచి తన కాళ్ళ దగ్గర పడిపోయేటటువంటి చేసింది. నా శంకరుడు నా ఇంటి పువ్వు పూయించి తన పాదాల దగ్గర ఇలా తీసుకుంటే నేను దాన్ని అడగను. ఈశ్వరుడు తీసుకెళ్లిపోవాలని సంకల్పం చేస్తే నాకు ఆమోదయోగ్యమే, వెళ్ళిపోతారు. ఇది శివుడు తట్టుకోలేకపోయాడు. విచిత్రం ఏంటంటే ఈ భక్తి శివుడు భరించలేకపోయాడు. భరించలేక అమ్మా అమ్మా అంటూ పిల్లవాడు వచ్చేశాడు. వచ్చేసి వాడు అన్నాడు, వీడు అడగలేదు. వచ్చి అమ్మా నన్ను పెద్దమ్మ చంపేసిందమ్మా, కత్తి పెట్టి పొడిచిందమ్మా, నాకు తెలీదమ్మా, నేను చూసేసరికి నన్ను ఇలా పొట్టలో పొడిచేసింది, నా శరీరాన్ని కోసేసిందమ్మా అని అన్నాడు. పెద్దమ్మ చంపింది, శివుడు బతికించాడమ్మా నన్ను, నీ పూజకి ప్రతిఫలం దక్కిందమ్మా అన్నాడు. ముక్కు మీద వేలేసుకుంది. ముక్కు మీద వేలేసుకుని ఎవని దెయ్యం కొడుకే పడావి కలకృపుడు, అతడే సాకు అబ్బకు భక్తోత్సవ కరుణన్ని పెరొందిన శివుడు మహాకాలమూర్తి సిద్ధం బిందున్నురే, నిన్ను కాపాడినటువంటి వాడే మహాకాలుడు, వాడే తీసుకెళ్ళగలడు, వాడే బ్రతికించగలడు, వాడు నిన్ను రక్షించాడు. ఎప్పుడు మోదము లేక ఏ అక్కపాయి కినుక కొనక ఆమె కొమరుపై చక్కగా చేయుండై కడుమెచ్చక ముక్కంటి సామి తెంచబడింది. కొడుకు మీద చెయ్యి వేసుకుని, తప్పు నాన్న, పెద్దమ్మని అలా అనకూడదు, ముక్కంటి స్వామి నిన్ను రక్షించాడు, ఆయన రక్షణ ఉన్నంతకాలం ఎవరూ ఏమీ చేయలేరు అన్నది గూష్మ. ఎంత గొప్ప తల్లో కదా. గూష్మ ఎంతో భక్తితో శివుని నమ్ముకుని పూజలు చేసినప్పటికీ తన అక్క అయినటువంటి సుదేహి సొంత చెల్లెలి కొడుకునే చంపేసి ముక్కలు చేసినా ఒక మాట అనలేదు. అంతా శివే, శివనామస్మరణనే చేసుకుంటూ శివుడికి అభిషేకాలే చేసుకుంటూ శివుడు ఇచ్చిన దాన్ని శివుడు తీసుకువెళ్తాడు, శివుడు ఇచ్చిన దాన్ని శివుడు ఎందుకు తీసుకువెళ్తాడు, అంత అర్ధంతరంగా శివుడే తెచ్చి ఇస్తాడు అన్న నమ్మకంతో శివుడికి అభిషేకం కూడా చేయలేదు. ఏంటి, మంచం మీద కోడలు ఒంటి మీద రక్తం చూసినా కూడా చిన్న కన్నీటి చుక్క కూడా రాలేదు. అదే నమ్మకంతో శివుడు కూడా కొడుకును తిరిగిచ్చాడు. ఓం నమః శివాయ.